మరి లోగిల్ల కన్న తల్లి సుశీల రాణి ఇక్కడ ఉండంగా కచేరి కాడికి వెళ్ళిపోయిన రాజు మరి సురేంద్ర మహారాజు కచేరి బంధువేటి లోగిల్ల వేటికి వెళ్ళిపోయిన భార్య సీత అన్నం తిని వద్దనాని. అరే హల్లల్ల నేరల్లు అల్లా నేరల్లు నిర్మలో నిర్మలో నీల సోగలో సోగలో అడికెళ్ళి ఆరాజు బయలు వెళ్ళేనా నిర్మలో నిర్మలో నీల సోగలో సోగలో వాడి మేడాలు వెళ్ళవుతున్నాడురా నిర్మలో నిర్మలో నీల సోగలో సోగలో వారి మేడాలు దాటుతున్నాడా?
ఓ నీ లంగ బయలు లంగ.
అలలల వారి మేడాలు దాటుతున్నాడురా నిర్మలో నిర్మలో నీల సోగలో సోగలో వనకు వనకు విద్యలు ఉన్నాయిరా. అరే వనకు వనకు విద్యలు ఉన్నాయిరా నిర్మల నిర్మల నీల సోగలో సోగలో బంగారు భ్రవణాలు దాటుతున్నాడు రా నిర్మల నిర్మల నీల సోగలో సోగలో. బనకు బనకు మీదల బంగారు మేడల సుటి ఏడు కోటల సూర్యలో గిల్లురా. అరే రే లోగిల్ల ముందుకు రానే వచ్చేనా నిర్మల నిర్మల నీల సోగలో సోగలో. పేరు పెట్టి భార్యను ప్రేమతో పిలిచి నిర్మల నిర్మల నీల సోగలో సోగలో నెమలి. బామా సుశీల రాణి, బామా సుశీల దా డోర్ నికాల్.
రామా దేవా శరణు శరణు దేవతలార శరణాపలార వర దేవతలార వర బొమ్మలార గుడి గుడి పంతులార గుడి పంతులార కూర్చున్న పెద్దలార గుణవంతులారా తప్పులప్పులు రెండు దండాల మూడు నామా కథ కళ్ళు లేవన్నారు, కడముంతకు చెవులు లేవన్నారమ్మా. అలనాటి కథలు విననాటి ఎతలు విననాటి ఎతలు అలనాటి కథలు అన్నారమ్మా. భారత భాగవతమందు గురుడా తల్లితోని సరసమాడిన లేడు, చెల్లెతోని చెరుకు వాదం కట్టిన వాడు లేడు, కుంచోన నిల్లు వచ్చి కులబట్టిన మానవుడు లేకపాయనా. మరి మానవుడే ఒక దానవుడు అన్నారమ్మా. ఓయమ్మ గోకమ్మ ఓ నీలవేణి తుంగ భద్రకాళి తులి శారదమ్మ శక్తి వై జగమేలు జగమెల్లా పార్వతమ్మ భరత మాటలిన్నదే అమ్మా. ఆ తల్లి సుశీలారాణిరా. ఇప్పటికప్పటికన్నరమ్మ ఎడ్డివాడు మోడాని క్రియరాదు, గుడ్డివాడు మోడాని గుంపియరాదు, పొట్టోడు మోడాని బదనాల పాలు వేయరాదు. ఆ భర్త ఎండల వాడి వచ్చిన వెదురు ఒక మటు అలా ఆకలి కావుల మంచి ఆనాడు ఆ తల్లి చూడవే అమ్మా. దేవిరాజు శీలరాణి బాలా చెంబుదవదు కాలబడ్డరా చెంబుదవదు కాలబడ్డరా చేతులని కలబడ్డరా ముందుగా వెళ్ళినాదో ముందుగా వెళ్ళినాదో పన్నెండు గుణాలని రాజరారా దేవి వచ్చిన భర్త ప్రాణగణ రాజరారా బాలగుడగలు తిరనా రాజరారా పోయని కాడులంటే గింతలుసా వచ్చిరాకడతోని కాలు తీసి తొడపైన పెట్ట.
పడితివి.
కాలు పెట్టినంటే కోపం కాదు, కొట్లాట కాదు, ప్రేమ కల్లా భార్య కాబట్టి కాలు తీసి కాలు పెట్టినా
ఓయ్య నీ మీద నాకేం ప్రేమ ఉందో, నా మీద నీకేం ప్రేమ ఉందో.
తెల్లారి ఏర్పడుతుంది. కానీ
రోజాను రోజు అడుగుతున్న ఈ కాళ్ళు ఒక్కనాడు అరిగినాయి కావే కరిగినాయి కావే మొగడా.
ఉప్పు కారం తిన్న సిత్త ఊరంగా చూసినా గాని ఎక్కడన్నా అరయంగా చూసినా సిట్టి.
ఓయ్య మొన్న అద్దనంగా ఏమలాడ తీసుకపోతివి, ఆడ తంతెల మీద కూర్చున్న వాళ్ళ కాళ్ళకెళ్ళో చేయిలకెళ్ళోగా మర్రి.
అది పూర్వ జన్మ కర్మంటారు. ఏ జన్మల ఏ పాపం చేసిండో ఈ జన్మల వానికి కూను కుట్టారోగం లేసింది పిల్ల.
ఓయ్యా రోగం నీ ఖర్చుడు కదా, ఈ చలికాలం దినం ఈ ఉల్లపొంట తిరుగుడు తప్పునా అయ్యా.
కుట్టారోగం లేతే మంచిది అనుకున్న వానే కుట్టాయి రోగపోనికి ఎయిడ్స్ రోగపోనికి కంచం వేరది మంచం వేరది. ఒకవేళగా రోగం నాకు లేతే నేను రోడ్డు మీద నువ్వు ఇంట్లో ఆల్ రౌండ్ అన్నన్ని రకాల తెలంగాణ బంధు బెల్లం
ఓ ఆటో ఇటో గా ఫుడ్ పేరైతే అరగడియ బతానికి ఆ బెడ్ వేరేమైతే అరగడియ బతకనా అయ్యో.
పుచ్చెడు చలి పెడుతుంది.
అలా గుడి పాదం అడిగనా రమ్మని భర్తనైనా
మెల్ల మెల్ల నాడు బిడ్డ.
ఓయ్యా గేరేస్తా గేరు కాపుల వాడే పుడిపల్లి రాకపోవాలి.
ఓ ఏ వాడు చూడకుండా
రమ్మని భర్తను వేడుకొని వేడుకొని లోగిల్ని నింపునా నా భర్త ఎండల పడి వచ్చిండు ఎదురు ముఖం పడ్డదని ఆకలికిచ్చింది హౌలాది మధ్య దూపలకిచ్చింది చూడలాది చల్లనమ్మ. నా మనసులున్న బాధ నా భర్తతోని ఎలా తెలపాలా అని అలలా చిలకలాంటి మోకమైన చిలకలాంటి మోకమైన
అలలా తిరగలాంటి మోసమైనా
అవసరాన్ని మోకమైన అవసరాన్ని మోకం కలిగి చిన్న
అవసరాన్ని మోసమైనా.
చిలకలాంటి ముఖం చిన్న వచ్చుకున్నది, అవతలాంటి ముఖం అలిగి చిన్నపోయి తిరుమతి అరుగుల పైన చిన్నపోయి కూర్చున్నా.
అరే రే లోగిల్లా బాల సుశీల రాణి భగవంతుని సేవ కన్నా భర్త సేవ ముందు కాల, పరమాత్మని సేవ కన్నా పతి సేవ ముందు కాలు. నా భర్త కన్నా ఎక్కువ నాకు ఎవరున్నారని భర్త ప్రాధాలు కడుక్కొని భ్రవణాలు నింపుకున్నది.
కూర్చుండ కురసీలు ఉరగ మీదులు ఆకలికిత్తంది ఆవులాది సల్ల, దూపలకిత్తంది గొర్రెలాది సల్ల. చిలకలాంటి ముఖం చిన్న ఉతుకోలలో ఇళ్ళ కూర్చొని ఉన్నప్పుడు వచ్చిన రాజు ఏమనుకున్నాడమ్మా, నిన్న మొన్న కచ్చిరి కాడికెళ్ళి ఇంటికి వచ్చే వరకు లోగిళ్ళ నా భార్య సుశీల రాణి కిలకిల కిల నవ్వుకుంటూ ఉండేది. ఇప్పటికప్పటికన్నారమ్మ భార్య అంటే కన్నుగుడ్డు లాంటిది, భర్త అంటే కంటి రెప్ప లాంటి వాడు. కన్నుగుడ్డుకు ఆపదితే కంటి రెప్ప ఆదుకుంటది, భార్య కాపదితే భర్త ఆదుకోవాలి, భర్త కాపదితే భార్య ఆదుకోవాలి. సతి పురుషులు ఏకమైతే సర్గలు ఒకమెచ్చు, భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మాండమెచ్చు, ఎడ్లు బండి ఏకమైతే గట్టు కట్టెలు మోస్తున్నారు పెద్దలు. లక్షల డబ్బు కోట్ల ఆది ఆస్తి ఉన్నది లోగిళ్ళల్లో ఏమి తక్కువ ఎందుకు కోర కలిగి చిన్నవాయన. ఎదిరి చూడక ముందు ఒక్కగాన ఒక్క కొడుకు పుట్టిండు, వల్ల నా కొడుకు పెళ్లి చేసిన మరి కోడలు వచ్చింది, కోడలేమో నా భార్య కాసరైతుంది, కొడుకేమో నా కాసరైతండు. ఏమి దాక్కున్నది లోగిళ్ళ మరి ఎందుకు కోర కలిగి చిన్నవాయన. ఎందుకంట చిన్నవేనవు నా భార్య, ఎందుకంట చిన్నవేనవు నా భార్య, ఎవలేమన్నారమ్మా ఓ బామా, ఎందుకు కలిగినవే నా భార్య, కట్ట సిరాలు లేక చిన్న ఓదివా, పెట్ట సొమ్ములు లేక ఓ బామా, కలిగి చిన్నవేనవానే నా భార్య, ఎవలేమన్నారమ్మా ఓ బామా, చిన్నవేన కారణం నా భార్య, నాతోటి నిలబలేవా ఓ బామా, కట్ట సిరాలు లేక చిన్న ఓదివా, పెట్ట సొమ్ములు లేక ఓ బామా, కలిగి చిన్నవేనవానే నా భార్య, ఇవ్వలేమన్నారమ్మా ఓ బామా, పాలి వాళ్ళు ఏదన్నా మాటన్నారా, బామా పగవాళ్ళు ఏదన్నా మాటన్నారా, ఇవ్వలేమన్నారమ్మా ఓ బామా, చిన్నవేన కారణమేనా భార్య, నా తోడు నిలబలేవా ఓ బామా. బామా లోగిళ్ళల్లో ఏం దాక్కున్నది?
ఎందుకు కొరకు చిన్న పోతే
ఎందుకు చిన్నవేనమంటే అయిపోయినా?
ఏం పుట్టింది? నలోకు నలోకు తనసా గుడ్డరే పడుతుంది.
అయ్యా ఎగుడు
కన్ను గుడ్రా
అట్లా కాదు, ఎందుకు చిన్నవేనమంటే అయిపోయినా? ఓ ఇగో ఇక్కడ ఈ ఊరు మందినా సౌతులు అందరు ఏమంటారు? పొల ఆ మానకుండ్రులు అంత ఏమంటారు?
మానకుండ్రోలా
పొల్లను చూడబోతే ఎర్రగా బుర్రగా చెట్టు తగిన పండులు ఉన్నది, కానీ పొలగాన్ని చూడబోతే బుడిది పల్లె సిరన్న గింత అంటుంటాడు అనమాట.
ఏ పిత్తంతుటా పిత్తంతా
నీకేమనుకురా, పొట్టోడే గట్టోడు. ఇక్కడ మొగోళ్ళు గైల గైలని ఏ ఎక్కువ చేస్తారని నేను పొట్టుకుంటే ఏం తక్కువ చేస్తాను? గంట గుంటన్నర దుంతానా
నువ్వాక చూస్తారో గంట గుంటనారా అయ్యో నాయ తెల్లార పోతుంది, కుక్కబట్టి తవ్వుతుంది, మళ్ళీ వంద రోజుల పని పోతుంది. ఆడదానికంటే ఆడి తక్కువ ఏ కనబడుతుంది, ఏం కావాలి?
అంటారా?
అట్లా కాదే, ఆ బస్ స్టాండ్ లో దిగి ఇంటికి ఒక నడుచుకుంటూ వస్తా అంటే వెనకచ్చటైనా మీ చిన్న అయినా మీ మామన అంటే ఇచ్చదు పోవట్టే మానం పోవట్టే.
అంటే నేను నీకు ఈడైతులేనా? మరి ఈ పెద్ద మనిషి ఈడైతులో?
ఆయననా? ఆయన ఇంకా మూడేళ్ళు అయితే ఇంకా ముదురుతాడు అప్పుడు. అలలలలలలల ఓ నాదా. నాదా నా ప్రాణ వల్లభా, ఓ ప్రాణనాదా, నాదా నేను చీరలు లేక చిన్న ఓలి నాదా, నేను రైకలు లేక నేను రందిపోలేదయ్యా. ఏలా రాజాలు ఎక్క గుర్రాలున్నాయే ఓ నాదా, ఢిల్లీ దాకా భూములయ్యా, కాశీ దాకా జాగలున్నాయే నాదా. అయ్యా ఓ నాద ప్రాణనాదా ఓ నాదా, నా ప్రాణనాదా ఓ నాదా, అయ్యా కలియేడు మేడల్లా ఓ నాదా, కట్ట చీరాలు లేక ఓ నాదా, నేను చిన్న ఓలేదే ఓ నాదా, తొలుగా రైకాలు లేక ఓ నాదా, నేను రంది పోలేదే ప్రాణనాదా, ధన ఉండి ఎవరి పాలే ఓ నాదా, మనకు భాగ్యం ఉండి ఎవరి పాలే ఓ నాదా. అయ్యా ఇలా ఏ తల్లైనా ఏమో కోరుకుంటది, నేను తొలుసూరు కొడుకులు గనాలే, మలసూరు బిడ్డల గనాలే, కొడుకుల గనాలే, కోరికలు తీరాలే, బిడ్డల గనాలే, భ్రమలు తీరాలనుకుంటదయ్యా. అయ్య మనకొక్క కొడుకు నాదా ఓ నాదా, మన కొడుకు సత్యశీల ఓ నాదా.
మన కొడుకు సత్యశీల
ఇవాళ మనకొక్క కొడుకు నాదా, మన కొడుకు సత్యశీల మహారాజు మనకున్నాడు. ఇవాళ కోడలు ఇవాళ మనకు రమాదేవి వచ్చి ఉన్నదయ్యా.
అడ్డమాడారు మీరు వాడి
నాదా ఇవాళ ఎవరమైనా అనుకుంటావు నాదా, ఇంట్లో రూపాలు ఉన్నాయి, ఒంటి రక్తం ఉన్నది, వీనితోనే వక్కర వానితోనే వక్కర, వీడిని అన్నాలే వాడిని కొట్టాలని ఎన్నెన్నో ఎగితపడి ఏత్తమే అయ్యా. నాదా రేపు రేపాడికల్లా ఓ నాదా
రేపో రేపాటికల్లా ఓనాదా.
ఇవాళ ఇంట్లో రూపాయలు ఒడిసిపోయి ఒంటి రక్తం ఒడిసిపోయినాదా, ఊరికి దూరమై కాడికి దగ్గరైనాడే నాదా. అయ్యా కడుపునా పుట్టిన పిల్లలయ్యా,
కడవన ఓటిన పిల్లలయ్యా,
కన్న పిల్లలు ఉండాలే ఓ నాదా.
అయ్యా కన్న పిల్లలుండాలే ఓనాదా.
అయ్యయ్యాల తొవ్వంట పోయేటోళ్ళకేమక్కరా, అయ్యో పాపం అనేటోళ్ళే కానీ గిద గిద మన బేడికి వచ్చి మనకు బట్టిడిచి బట్ట కట్టి తానం పోసి అలా బుక్కెడంతా అన్నం తిన పెడతారానయ్యా. అయ్యా కడుపునా పుట్టిన పిల్లలయ్యా,
అయ్యా కడవన ఓటిన పిల్లలయ్యా,
కన్న బిడ్డలుండాలే ఓ నాదా.
అయ్యా కన్న బిడ్డలుండాలే ఓనాదా.
ఇవాళ మన కొడుకు సత్యశీల మహారాజు, మన బిడ్డ రమాదేవి మనకు, మన ఇవాళ మన కోడలు రమాదేవి మనకున్నది. కానీ ఒకనాడు దినమందు నాకు ఒళ్ళల్సి జ్వరం వస్తే ఇవాళ కోడలు దగ్గరికి రాదాయే, అత్తా నువ్వు తిన్నావా మావా నువ్వు ఎట్టున్నావా అని మన కోడలు మనల్ని మందలియ్యపాయనాదా. నాదా ఇలా లంగో దొంగో మనకొక్క కొడుకున్నాడు, వాడు అట్లట్లా బజార్లెంబడి తిరిగచ్చి ఇలా మనం మంచాల ఉన్న కాడ మన కాడికి వచ్చి అమ్మా నువ్వు తిన్నవా నాయనా నువ్వు తిన్నవా అంటే మనకు తినకున్నా తిన్నంత తీరైతుందయ్యా.
మాకు కనబడతానది.
అయ్య కట్టమడియ కన్న కొడుకు మనకున్నడా, మన కొడుకు తోడగాదే ఓనాదా.
అయ్యా మన కొడుకు తోడగాలే ఓనాదా.
అయ్యా ఇప్పుడు ఒక్క బిడ్డ ఆడవిల్ల,
ఎప్పుడు ఒక బిడ్డ ఆడవిల్ల,
ఆడవిల్ల మనకుంటే ఓనాదా.
ఆడవిల్ల మనకుంటే ఓనాదా.
అయ్యా ఇలా ఆడపిల్లలంటే ఒకరింటి కాడ ఉంటే ఒకరింటి కాడ సేవ చేసేది ఆడపిల్లలన్నరే నాదా. నా ఇవాళ మనకొక్క బిడ్డ ఉంటే నాదా, మన బిడ్డ చిన్ననాడు అంటే చిన్న, ఇవాళ పెరిగి పెద్ద అయినాక ఆ బిడ్డను ఏదన్నా ఊరికి ఇచ్చి పెళ్లి చేస్తే అత్తగారి ఇంటి కాడ బిడ్డ ఉన్న కాడ, ఇవాళ మనం ఇంటి కాడ ఉన్న కాడ నాదా మన కర్మ తక్కువై మనం మంచాల పడితేనయ్యా.
మనం మంచాల పడ్డ మతలాముగా బిడ్డకేరు పాటందుతే ఇవాళ నా అవ్వయ్య రాజులు వాళ్లకు కట్టం వచ్చిందని ఆ బిడ్డ ఇలా తన చేతుల పది రూపాయలు అర్థం లేకున్నా పక్క పొంటలను అడుక్కొని ఇవాళ రేపు మాపు ఇవాళ మీకు కైకిలచ్చి ఇవాళ ఈ పైసలు తీరుపుకుంటా అని ఆ బిడ్డ పెరగన్నం సర్ది పట్టుకొని పళ్ళు పొలాలు పట్టుకోనే నాదా. అయ్య మన వేడి కత్తి కాదేమో నాదా,
మన వేడిగా వరాదా
అయ్యా మన అవ్వరావే నాయవ్వా,
ఎవర ఎవర
అయ్య నాయన మా నాయన మా నాయనో
నాయన నాయన నాయన
ఒరి నాయనా ఓ ఇవాళ నీ మనసులున్న బాధ ఏందే అవ్వా, ఇవాళ ఏమనిపిస్తుంది, ఇవాళ నీకు కొడుకులు లేరా నీకు బిడ్డలు లేరా అనుకున్నావా అని ఆ బిడ్డ ఒక్కొక్క మాట మనల్ని అడుగుతుందేనా. ఓ ఇలా మీరు ఎప్పుడు తాను వేసిందే అవ్వా, ఇలా తలింతవంటి ఇలా మీకు పట్టింతవంటి ఉన్నదా అని ఆ బిడ్డ ఇలా గడవడన్ని నీళ్లు కాగబెట్టి జాలారి దేవుళ్ళ తీసుకుపోయి మనకు తలా పోతాడయ్యా మన బిడ్డ.
మన బిడ్డ.
ఆ బిడ్డ.